హాయ్ అండి. ఉప ముఖ్యమంత్రి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో పార్టీ నేతలు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బీజేపీ సీనియర్ నేత, బీహార్ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోడీ కన్నుమూశారు. గత కొంతకాలంగా సుశీల్ కుమార్ మోడీ క్యాన్సర్తో పోరాడుతున్నారు. క్యాన్సర్తో పోరాడుతున్నానని, ఆరోగ్య సమస్యల వల్ల లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉన్నట్లు గత నెలలో ఆయన ప్రకటించారు. మంగళవారం పట్నా రాజేంద్రనగర్ ప్రాంతంలోని ఆయన నివాసానికి సుశీల్ కుమార్ భౌతికాయాన్ని తీసుకురానున్నారు. బుధవారం అంత్యక్రియలు నిర్వహించనున్నారు. బీహార్ మంత్రులు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా సహా పలువురు బీజేపీ నాయకులు సుశీల్ మోడీ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. సుశీల్ కుమార్ మోడీ మృతి బీజేపీకి తీరని లోటని బీహార్ మంత్రి సామ్రాట్ సోషల్ మీడియా ఎక్స్గా తెలియజేశారు. 72 ఏళ్ల సుశీల్ కుమార్ బీహార్ రాజకీయాల్లో సీనియర్ నేత. 2005 నుండి 2020 మధ్య నితిన్ కుమార్ ప్రభుత్వంలో రెండు దఫాలుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2020లో ఎల్జేపీ వ్యవస్థాపకుడు రామ్ విలాస్ పాస్వాన్ మరణంతో ఆయన రాజ్యసభ స్థానం ఖాళీ అయ్యింది. దీంతో ఉప ఎన్నికల్లో ఆ సీటుకు సుశీల్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఏడాది ఏప్రిల్ 8 ఆయన పదవీ కాలం ముగిసింది.